హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు నేను ఈజీగా సింపుల్ Chicken Fry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని మనము మంచిగా రైస్ పైన నార్మల్ స్టార్టర్ లాగా కూడా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయిలోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ పావు కేజీ చికెన్ని తీసుకుంటున్నాను కాబట్టి ఒక 2 ఆనియన్స్ని అయితే కట్ చేసి వేసాను. క్వాంటిటీ బట్టి మీరు ఆనియన్స్ ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. మంచిగా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. నేను చికెన్ని ముందే ఒక 6 to 8 hours వరకు అయితే మ్యారినేషన్ చేసుకున్నాను అనమాట. ఈ చికెన్ మ్యారినేషన్లో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, ఇంకా ధనియాల పొడిని అయితే వేసాను. ఇంకేమి వేయలేదు. ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నాను. కారం 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి అయితే వేసుకోండి. నైట్ చేసుకోవాలంటే మార్నింగ్ టైంకి మంచిగా మ్యారినేషన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇంకా మనము వంట స్టార్ట్ చేసే ముందు ఒక 10 మినిట్స్ ముందు తీసేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఫ్రై అయిన ఆనియన్స్లోకి అయితే వేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. మధ్య మధ్యలో క్యాప్ పెట్టుకుంటూ మంచిగా Chicken Fry చేసుకోవాలి. నేను ఇందులోకి అయితే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేషన్ చేసిన చికెన్ వచ్చేసి సాఫ్ట్గానే ఉంటుంది కదా. మీకు కావాలంటే మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ మీ చికెన్ అయితే మంచిగా ఫ్రై కాలేదంటే. నేను ఇందులోకి ఇంకా ఓన్లీ పసుపునైతే వేస్తున్నాను, ఎందుకంటే నాకు కారం ఉప్పు కరెక్ట్గానే ఉన్నాయి. ఒకవేళ మీకు తక్కువ అయితే ఇక్కడికే యాడ్ చేసుకోండి. నేను లాస్ట్లోకి దీంట్లోకి అయితే గరం మసాలాని అయితే వేస్తున్నాను. చూసుకోండి గరం మసాలా వేసక ముందు లైక్ చికెన్ మంచిగా ఉడికిపోయిందా లేదా అనేసి. నాదైతే మంచిగా సాఫ్ట్గా అయిపోయింది అనమాట చికెన్. ఇంకా గరం మసాలా కూడా మంచిగా కలుపుకొని లాస్ట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయల్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని అయితే వేసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకొని ఇంకా దింపేసేయండి. మనము కడాయిలోకి చేస్తున్నాం కాబట్టి ఎలా అయినా కొంచెం అయితే కింద కలర్ అయితే బ్రౌన్ అవుతుందన్నమాట. ఒకవేళ మనం నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే అప్పుడు అంత కాదు, అంటే మళ్ళీ చికెన్ మొత్తం మాడిపోయింది అనుకుంటారు. మధ్య మధ్యలో కలుపుకోండి, అసలు ఏం మాడదు. ఇంకా దీన్ని దింపేసుకొని మంచిగా ఒక ప్లేట్లో అయితే గార్నిష్ చేసుకున్నాను నేను. మీరు కావాలంటే దీన్ని రైస్తో తినచ్చు, చపాతీకి, దేనిపైకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. స్టార్టర్ లాగా కూడా తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. మీరు కూడా ట్రై చేయండి. మంచిగా ఆనియన్స్ ఇంకా నిమ్మకాయలు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి అసలు మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.